సార్, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 16వ వచనంలో నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును అన్నాడు కదా అయ్య గారు. పడిపోయిన వాడు ఎలా నీతిమంతుడు అవుతాడు అని అడుగుతున్నారు.
నీతిగా నడిచేవాడు నీతిమంతుడని కాదు, నీతిని ప్రేమించేవాడు, నీతిని కాంక్షించేవాడు నీతిమంతుడు. అవినీతిని చూసి మనసు నొచ్చుకునేవాడు నీతిమంతుడు. ఈ సంగతి మనం అందరం బాగా నేర్చుకోవాలి. ఇది నేర్చుకోవడము క్రైస్తవ జీవితంలో మూల పాఠాల్లో ఒకటి. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన
బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించు,
నీతిమంతుడగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు
వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను.
నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చాడు. అయ్యో, ఇంత అక్రమాలు, ఇంత అరాచకంగా చేస్తున్నారు, అపవిత్ర జీవితం జీవిస్తున్నారు వాళ్ళు. సొదొమలో చెయ్యని పాపము లేదు. జారత్వం, వ్యభిచారం, విగ్రహారాధన, ఇంకా మృగ సంయోగం, పురుష సంయోగం, ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు. చాలా దారుణమైనటువంటి పాపకార్యాలు. దేవుడు అది చూసి భరించలేకనే దిగొచ్చి వాళ్ళను అగ్నిగంధకాలతో కాల్చి భస్మం చేశాడు. అదంతా చూసి లోతు సహించలేకపోయాడు. ప్రతిదినము తన నీతి గల మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను. ఇలా దీనికి విరుద్ధంగా ఇంకొకడు ఉన్నాడు. 50వ కీర్తన చూడండి, 50వ కీర్తన
సార్,
17, 18, 17 and 18.
దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు. నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు, వ్యభిచారులతో నీవు సాంగత్యం చేసేదవు.
ఇక్కడ దొంగను అంటే నేరస్తుడు, పాపి ఎవడైనా సరే పాపకర్మ చేసేవాడు చూసినప్పుడట, అరే ఏంట్రా ఇలా చేస్తున్నావు, తప్పు కదా, మాని, ఇది మంచిది కాదు అని ఆపడానికి ప్రయత్నించటం లేదు, మనసులోనైనా కనీసం బాధపడడం లేదు. పోయి వానితో ఏకీభవించి నేను కూడా కోఆపరేట్ చేస్తాను అనుకున్నాడు. లోతు అలా చేయలేదు. చూశాడు, కానీ ఆపే శక్తి లేదు, దుర్మార్గులు వాళ్ళు. ఆ ప్రాంతంలో ఇతను పరదేశిగా వెళ్ళాడు, ఇతను చెప్తే ఎవరు వింటారు, చంపేస్తారు. కానీ ఏంటి ప్రభువా ఇలాంటి చోటుకొచ్చి పడ్డాను, ఇంత పాపం మధ్యలో నేనున్నాను ఏంటి, ఇంత పాపం జరుగుతుంటే ఎలా ఊరుకుంటున్నావని దినదినము తన మనస్సును నొప్పించుకుని అతన్ని దేవుడు నీతిమంతుడని పిలిచారు. కాబట్టి ప్రావిడెన్షియల్ అండ్ ఎక్స్పీరియన్షియల్ ఈ ప్రిన్సిపల్ ఇక్కడ కూడా అప్లై అవుతుంది. ఇప్పుడు మొదటి కొరింథీ పత్రికలో ప్రారంభంలో చూస్తే, కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధంగా ఉంటకు పిలువబడిన వారికి అని రాశారు. చదువుని మొదటి కొరింథీ ప్రారంభ వచనాలు.
దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తెనేసును కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలంలో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది.
పరిశుద్ధపరచబడిన వారు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారని వాళ్ళని పిలుస్తున్నాడు.
పిలువబడిన వారికి.
ఆ తర్వాత మళ్ళీ 10వ వచనంలో చూస్తే
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలననియు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మను వేడుకొనుచున్నాను.
ఇంకా
నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మను గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును.
చూసారా, ఇప్పుడు మీలో కలహములు కలవని క్లోయ ఇంటి వారి వలన మాకు తెలియవచ్చని, ఇది కొంతవరకు నిజమని నమ్ముచున్నాను అన్నాడు. మరి వీళ్ళేం పరిశుద్ధపరచబడ్డోళ్ళు? కక్షలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, కలహ లేదు.
ఏక మనస్సు లేదు, ఏక తాత్పర్యం లేదు.
మళ్ళీ వీళ్ళు పరిశుద్ధపరచబడిన వారని మొదటి వచనంలో అనేసాడు. కాబట్టి వీళ్ళు పరిశుద్ధులు పరిశుద్ధపరచబడిన వారనేది ప్రావిడెన్షియల్. 10, 11లో ఉన్నది ఏంటంటే ఆ ప్రావిడెన్షియల్ చెక్ ఇంకా ఎన్కాష్ కాలేదు.
ఓకే ఓకే.
ఎన్కాష్ చేసుకున్నప్పుడు వీళ్ళు యాక్చువల్గా పరిశుద్ధులు అవుతారు.
యాక్చువల్ పరిశుద్ధులు.
కాబట్టి ఆ మధ్యకాలంలో వాడు 7 సార్లు పడతాడు, 70 సార్లు పడతాడు.
ఓకే, నీతిమంతులే.
అది యేసును ధరించుకున్నవాడు నీతిమంతుడు అంతే.
ఓకే, yes sir. Okay.